శ్రీమాత్రే నమః. నక్షత్ర ఫలితాల్లో పన్నెండవ నక్షత్రం ఉత్తర ఫల్గుణి. ఈ నక్షత్రాన్నే ఉత్తర నక్షత్రం అని కూడా అంటారు. ఆ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క స్వభావ గుణాలన్నీ కూడా మనం కొంతమేరకు తెలుసుకుందాం. నామాక్షరాలు టేటో పాపి, గణము మనుష్యగణము, జంతువు గోవు, నక్షత్రాధిపతి సూర్యుడు, రాశి సింహరాశి, స్థిరరాశి, రాశ్యాధిపతి రవి. ఇక్కడ ఉత్తరా నక్షత్రం సింహరాశిగా చెప్పబడినప్పటికీ ఈ నక్షత్రం యొక్క మొదటి పాదమే సింహరాశికి చెందుతుంది. మిగిలిన రెండు మూడు నాలుగు పాదములు కన్యా రాశికి చెందినవి. ఇక మనం నక్షత్ర ఫలితాలనే చెప్పుకుంటున్నాం కాబట్టి రాశితో అంతగా సంబంధం లేదు. కాబట్టి ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వారి యొక్క ఫలితాలకు మిగిలిన మూడు పాదముల యొక్క ఫలితాలకు కొంత వ్యత్యాసం కూడా గ్రహించాలి. ముందుగా సింహరాశికి మొదటి పాదం వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ జాతకులంతా ఈ ఉత్తర ఫల్గుణి నక్షత్రం మొదటి పాదం జాతకులంతా కూడా విద్యాధికులని చెప్పలేం. వీరు మంచి రంగు రూపంతో ఆరోగ్యంగా బాగుంటారు. కానీ భయ స్వభావం, ధైర్య సాహసాలు తక్కువ, వెంటనే నిర్ణయాలు తీసుకోలేరు. ఏ పనికి ఒకటికి పదిసార్లు ఆలోచించి కానీ చేయరు. అలా తీసుకునే నిర్ణయాలు కొన్ని అంచనా తప్పిపోతూ ఉంటాయి. అలాగని ఎవరి సలహాలు కూడా వీరికి నచ్చవు. స్త్రీల మాటలు అసలు వినరు. సొంత నిర్ణయాలకే ప్రాధాన్యతనిస్తారు. వీరికి ఓర్మి ఎక్కువ, అధికంగా ఇతరులకే ఉపయోగపడుతూ ఉంటారు. వీరు సలహాలు ఇతరులకు లాభిస్తాయి, వీరికి మాత్రం అంతగా ఉపయోగపడవు. తన గురించి గొప్పగా చెప్పుకోవడం వీరికి అలవాటు. మనస్సులో ఏమున్నా పైకి చెప్పుకోనిదే ఉండలేరు. మనస్సులో ఏ విషయం దాగదు. పరోపకారం చేస్తారు గొప్పల కోసం. వీరు అందరినీ సులువుగా నమ్ముతారు, నమ్మి మోసపోతూ ఉంటారు. పైగా అధికారులు ఉన్నతమైన వారి పట్ల విశేష గౌరవంతో అవసరానికి మించినటువంటి భయభక్తులు వారి యందు ప్రదర్శిస్తూ ఉంటారు. వీరికి వ్యసనాలు ఉండవని చెప్పలేం, కాస్త ఆ బారిన పడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. నక్షత్రాధిపతి సూర్యుడై ఉన్నాడు. నైసర్గిక పాపి, నీచ సాంగత్యం, వ్యసనాలు కూడా అమలుకునేటువంటి అవకాశం ఉన్నది. స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు కూడా ఎదుర్కొంటారు. కొంత ఎక్కువగా చెప్పకూడదు కాబట్టి ఒక చిన్న మాటతోనే స్త్రీ మూలకంగా సమస్యలు ఎదుర్కొంటారు. వీరు ఉద్యోగంలోనే బాగా రాణిస్తారు. పై అధికారుల యొక్క మెప్పు పొందుతారు. ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించ ఆస్తులు సంపాదిస్తారు. వ్యసనాలకు కూడా ఖర్చు పెడతారు. అప్పులు చేయడం, తీర్చడం కూడా జరుగుతూ ఉంటుంది. అనుమానాల వలన ఎవరిని నమ్మరు. ఈ కారణంగా వీరికి బంధువర్గం, స్నేహితుల సహకారం కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీరు ఎంత భయస్థులో అంతకన్నా దైవభక్తి ఉంటుంది. బాగా భయం కలిగి ఉంటారు. అదేవిధంగా దైవారాధన కూడా చేస్తూ ఉంటారు. ఇకపోతే కన్యారాశికి చెందినటువంటి రెండు మూడు నాలుగు పాదాలు యొక్క ఫలితాలు కూడా ఇప్పుడు కొంతమేరకు తెలుసుకుందాం.
కన్యా కన్యారాశి దిస్వభావ రాశి, అధిపతి బుధుడు. వీరు కాస్త రంగు తక్కువగాను మొరటగాను కనిపించవచ్చు. మనస్సు చాలా మంచిది, చక్కని ఆరోగ్యం ఉంటుంది. దేనికి చలించని స్వభావం, భయం అంటే తెలియదు. గుడ్డిగా తలంచి చేసేయడం వీరి స్వభావం. ఇంకా చెప్పాలంటే మొండి స్వభావం, స్థిరమైన అభిప్రాయాలు ఉండవు. దైవభక్తి మాత్రం ఉంటుంది. యాత్రలో దైవ దర్శనాలు చేస్తారు. డబ్బు విషయంలో చాలా జాగ్రత్త పరులు, రూపాయి కూడా జారనివ్వరు. అలాగే కాస్త లోభిత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఎదుటి వారిని ఉపయోగించుకోవడంలో వీరు మంచి దిట్టాపరులు, ఎవరికి ఉపయోగపడరు. మాటల్లో చూపించేటువంటి అభిమానం కాస్త చేతుల్లో తగ్గుతుంది. అందరితోనూ మంచిగా ఉంటారు. కలుపుగోలుతనం ఉంటుంది. మిత్రుల సహకారం ఉంటుంది. బంధువర్గం యొక్క సహకారం కొంచెం తగ్గుతుంది. వీరికి వ్యసనాలు చాలా తక్కువనే చెప్పుకోవాలి. వాటి కోసం ఖర్చు చేయడం కూడా అంతగా ఇష్టం ఉండదు. స్త్రీల విషయంలో కాస్త జాగ్రత్తగా వహించాలి. కుటుంబంలో భార్య పిల్లల పట్ల శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. వీరి చంచల స్వభావం అయినా అదుపులో ఉంచుకుంటారు. గోడ మీద పిల్లివాటంలాగా కనిపిస్తూ ఉంటారు. అన్ని విధాలా వీరు వ్యాపారంలో బాగా రాణిస్తారు. స్థిర చరాస్తుల్ని వృద్ధి చేస్తారు. పిత్రార్జితాన్ని చాలా అనుకూలంగా మలుచుకుంటారు. మొత్తం మీద ఈ నక్షత్ర జాతకులు ధన ఆదాయానికి లోటు ఉండదు. జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతూ ఉంటుంది. వీరికి ఇరవై రెండు సంవత్సరముల లోపు విద్యాప్రాప్తి, ముప్పై సంవత్సరముల లోపు వివాహం, ఉద్యోగం లేదా వ్యాపారంలో స్థిరపడుట జరుగుతుంది. ముప్పై ఒకటి నుండి ముప్పై ఏడు సంవత్సరాల మధ్య ధన ఆదాయం బాగా పెరుగుతూ ఉంటుంది. ముప్పై ఎనిమిది నుంచి ఇంకా బాస్త బాగుంటుంది. ముప్పై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది సంవత్సరాల మధ్యకాలం అనుకూలంగా ఉండి భూ, గృహ, వస్తు, వాహన లాభాలన్నింటినీ కూడా పొందుతారు. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. యాభై సంవత్సరముల నుండి డెబ్భై మూడు సంవత్సరం మధ్యకాలంలో పేరు ప్రతిష్టల్ని, గౌరవాధికాలను సంపాదించుకోగలరు. వీరికి చంద్ర, కుజ, గురు, రాహు దశలు బాగా యోగిస్తాయి. మొదటి పాదంకి మారకుడు అంటే కాస్త అనారోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు శని, బుధుడు, శుక్ర అంతర్దశల యందు అనారోగ్యం, శరీర పీడ. రెండు, మూడు, నాలుగు పాదాల వారికి బుధ దశలో మారకం ఉంటుంది. కాస్త గురు దశలో బుధ, శుక్ర, రాహు దశలు చికాకులు కలిగిస్తూ ఉంటాయి. ఉత్తరా నక్షత్రం శాంతి నక్షత్రం. ఒకటి నాలుగు పాదాల శిశు జననం తండ్రికి తల్లికి దోషం. ఈ నక్షత్రంలో మృతి చెందిన వారికి ఆ ఇంటికి ఏమీ దోషం ఉండదు. సో ఆదివారం, సోమవారం అదృష్టప్రదం. వీరు శివారాధన విశేషంగా చేయాలి. శివారాధన వల్ల ఉత్తమమైనటువంటి యోగాల్ని గడిస్తారు. వీరు ఉంగరంలో ధరించవలసినటువంటి జాతి రత్నం కెంపు. అదృష్ట సంఖ్య ఒకటి. జ్యోతిష శాస్త్రం వీరికి సూచన చేస్తూ ఉన్నది. ఈ విధమైనటువంటి ఫలితాలను అనుసరించి వీరి యొక్క జీవన మార్గాన్ని మంచి విశేషంగా రాణించగలుగుతారని మనకి ఉత్తర ఫల్గుణి నక్షత్ర స్వభావాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం. శుభం భూయాత్.